రైతులకు లబ్ధి చేకూరే విధంగా వరితో పాటు పత్తి, ఆహార ధాన్యాలకు మద్దతు ధర పెంచుతూ కేంద్ర మంత్రివర్గ నిర్ణయం పట్ల సూర్యాపేట జిల్లా రైతులు హర్షం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. సూర్యాపేట జిల్లాలో ప్రధానంగా జిల్లాలో వరి, పత్తి పంటలను సాగు చేస్తున్నారు. కేంద్రం పెంచిన మద్దతు ధరతో రైతులకు మేలు జరుగుతుందన్నారు.
ఇప్పుడు కేంద్ర గవర్నమెంటు రైతులకు చాలా ఉత్సాహకరమైనటువంటి ప్రోత్సాహాలు ఇస్తుంది. తృణధాన్యాలు అయితేంది మరియు వరి, మిగతా ధాన్యాల మీద ఎంఎస్పి పెంచి మాకు చాలా దోహదపడుతుందని సంతోషంగా ఉంది. ఇలాగే ముందు ముందు కూడా వ్యవసాయానికి కానీ రైతులకు కానీ అండగా ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుందని మోదీ గారికి మేము ధన్యవాదం తెలియజేసుకుంటున్నాను.
వరికి మద్దతు ధర పెంచడం రైతులందరికీ సంతోషకరంగా ఉన్నది. ఇవే మోడీ గవర్నమెంట్కు ధన్యవాదములు. ఇప్పటికి ఇస్తున్న మద్దతు ధరతో పాటు వరికి ఇంకో 69 రూపాయలు పెంచడం, మిగతా వాటికి కూడా 369 రూపాయలు పెంచడం చాలా లాభదాయకంగా రైతులకు ఉపయోగపడుతుందని రైతులందరి పక్షాన నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఎంఎస్పి పెంచుతూ నిర్ణయం తీసుకుందో అది మంచిగా ఉంది. దాని మీద బయట రేట్లు బాగా ఉన్నాయి. దాంతోపాటు దాన్ని పరిగణలోకి తీసుకొని వీళ్ళు కూడా పెంచినందుకు సంతోషంగా ఉంది. ఈ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇంకా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి నుంచి ఇంకా కొంచెం పెంచితే కొద్దిగా రైతులకు ఉపయోగం పడగలదు. కొంచెం దీన్ని కొంచెం పరిశీలించగలరు.